ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి దాదాపు నెల రోజులు పూర్తవుతుంది. ఈ నెల రోజుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. వైసీపీని వీడి చాలా మంది తెలుగుదేశంలో చేరిపోతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు విశాఖపట్నం వైసీపీ ఖాళీ అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. Greater Visakha municipal corporation mayor పీఠాన్ని తెలుగుదేశం చేజిక్కించుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఆ ప్రయత్నాల్లో ఒక ఎమ్మెల్యే కీలక పాత్ర పోషించారు. ఆ పాత్ర పోషించినడంతో తెలుగుదేశం పార్టీ జనసేనలోకి అధికంగా వైసీపీ కార్పొరేటర్లు చేరిపోయారు. దీంతో ఒక్కసారి వైజాగ్ లో గుప్ మంది తెలుగుదేశంలో చేరడంతో ఇప్పుడు మేయర్ పీఠం తెలుగుదేశానికి కైవసం అవుతుందని అందరూ ఊహిస్తున్నారు. అయితే ఇప్పటికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం వైసీపీ నుంచి 14 మంది కార్పొరేటర్లు దాదాపు తెలుగుదేశంలో చేరిపోయినట్టు తెలుస్తుంది. ఇక జనసేనలో ఒక 8 మంది దాకా చేరే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. విశాఖపట్నం తెలుగుదేశం కార్యాలయంలో గంటా శ్రీనివాసరావు, వెలగపూడి రామకృష్ణబాబు, అదే ఈస్ట్ నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, సౌత్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, వీరు ముగ్గురుతో పాటు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సమక్షంలో ఈ కార్పొరేటర్లు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నట్లు తెలుస్తోంది. అయితే వైసీపీ ఎంత కట్టడి చేసినప్పటికీ కార్పొరేటర్లని తెలుగుదేశం జనసేన వైపు వెళ్లకుండా చేసేందుకు గత 2 రోజుల క్రితమే విశాఖలో ఓ హోటల్లో కార్యకర్తలతో పాటు కార్పొరేటర్లతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అయినప్పటికీ వైసీపీకి చెందినటువంటి కార్పొరేటర్లు ఈ మాట ఎవరి మాట వినలేదని తెలుస్తుంది. అయితే నేరుగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా రంగంలోకి దిగి కార్పొరేటర్లకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఎలా అయినా మీరు పార్టీని వేడకండి, మన ప్రభుత్వం మళ్ళా వస్తుంది, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పినప్పటికి కూడా ఏ కార్పొరేటర్ ఒప్పుకోకపోగా ఆ కార్పొరేటర్ల దాంట్లో చాలా తక్కువ మంది హాజరయ్యారు. ఆ తక్కువ మందిలో కూడా అందరూ అమరపై విమర్శలు చేశారు, లేకపోతే ప్రభుత్వంపై విమర్శలు చేశారు అన్నదే కనిపించింది. అంటే గత ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఏది ఏమైనప్పటికీ విశాఖ మేయర్ పీఠం తెలుగుదేశం చిక్కించుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఆ ప్రయత్నాలు సఫలీకృతమైనట్టున్నాయి. అయితే మేయర్ పీఠం ఎవరికి వస్తుంది, జనసేనకా తెలుగుదేశం అన్నది ఇప్పుడు ఉత్కంఠగా ఉంది. అయితే తెలుగుదేశంకి చెందినటువంటి పీలా శ్రీనివాసరావుకి మేయర్ పీఠం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, వెలగపూడి రామకృష్ణ బాబు, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు తెలుగుదేశంలో ఉండి చక్రం తిప్పడంతో ఈ సాధ్యమైంది అని అంటున్నారు. అయితే వీటంతటికీ ఒక ఎమ్మెల్యే ప్రధానంగా చక్రం తిప్పడంతో ఒకేసారి అంటే వైసీపీతో సంబంధం ఉన్నటువంటి ఎమ్మెల్యే అవ్వడంతో గతంలో వైసీపీతో చాలా అనుబంధాలు ఉన్నాయి. ఆ ఎమ్మెల్యే అంటే చాలా మంది నడిచేవారు. అప్పుడు ఎమ్మెల్యేని నమ్ముకుని ఉన్న కార్పొరేటర్లు అందరూ ఆయన మాటకు భరోసా ఇస్తూ ఇప్పుడు తెలుగుదేశంలోకి చేరిపోతున్నారు. కొంతమంది జనసేనలోకి చేరిపోతున్నారు. ఏది ఏమైనా విశాఖపట్నం మేయర్ పీఠం మరికొద్ది రోజుల్లో తెలుగుదేశం వరం అవనుంది. అయితే దీనికి కొన్ని గైడ్ లైన్స్ అడ్డొస్తున్నాయి. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం మేయర్ పీఠాన్ని చెయ్యాలి అంటే, ఇతరులు ఎవరైనా మేయర్ పీఠం వైపు కన్ను వేయాలి అంటే దానికి సంబంధించినటువంటి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో అది చేయడానికి అవ్వదు, అది మళ్ళా దాన్ని అమెండ్మెంట్ మారిస్తే తప్ప మేయర్ పీఠం రాదు అన్నది వైసీపీ కొంత ధైర్యంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ మొత్తం మీద మనం చూసుకుంటే దాదాపు 20 మంది చేరిపోతున్నట్టు తెలుస్తుంది. కెల్లా సునీత వైసీపీ నుంచి ఈస్ట్ నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి ఆమె, అంటే 13వ వార్డులో కెల్లా సునీత, అలాగే ఆరిపాక శ్రీవిద్య ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆవిడ 15వ నియోజకవర్గం నుంచి పోటీలో గెలుపొందారు ఆవిడ. అలాగే విజయసాయి, గుడ్ల విజయసాయి ఈస్ట్ నియోజకవర్గం వైసీపీ నుంచి ఆయన చేరుతున్నారు టీడీపీలో. అలాగే సనపల గోవిందరాజ వెంకట్రావు అనే ఆయన వైసీపీ నుంచి నార్త్ నియోజకవర్గం చేస్తున్నారు. అలాగే నార్త్ నుంచి మరొక కొంప హనుక్ ఈయన కూడా చేరిపోతున్నారు తెలుగుదేశంలో. అలాగే చిక్కాల రజని చేరుతున్నారు. ఇలా వీళ్ళు మనం ఒక్కొక్కరి పేరు చెప్పుకుంటే ఇప్పటికి మనకు అందిన సమాచారం ప్రకారం 14 మంది కార్పొరేటర్లు టీడీపీలో జాయిన్ అయిపోతున్నారు. దానికి సంబంధించి ఈస్ట్ లో ముగ్గురు, నార్త్ లో ముగ్గురు, గాజువాకలో ఇద్దరు, పెందుర్తిలో ఒకరు, అదే మరో గాజువాకలో దాదాపు నలుగురు, భీమిలి నియోజకవర్గం నుండి ఒకటి, సౌత్ నుంచి మరో 2, ఇలా మొత్తం మీద చూసుకుంటే 14 మంది కార్పొరేటర్లు తెలుగుదేశంలో చేరిపోయారు. ఇది విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి greater Visakha municipal corporation mayor పీఠంపై ఉత్కంఠ.